ఆంధ్రప్రదేశ్కు గూగుల్ డేటా సెంటర్ రావడం వెనుక 13 నెలల నిరంతర శ్రమ దాగి ఉందని మంత్రి naralokesh పేర్కొన్నారు. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా ఆరో రోజు ఆస్ట్రేలియా ఇండియా బిజినెస్ కౌన్సిల్ ప్రతినిధులతో మెల్బోర్న్లో నిర్వహించిన సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ రోడ్ షోలో నారా మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంకు ఆహ్వానించినందుకు లోకేష్ ధన్యవాదాలు తెలిపారు. ఏపీకి గూగుల్ డేటా సెంటర్ రావడం వెనుక 13 నెలల నిరంతర శ్రమ ఉందని తెలిపారు. తమతో చేతులు కలిపిన తర్వాత మీ ప్రాజెక్ట్ కాదు, మన ప్రాజెక్ట్ అని పేర్కొన్నారు. ఏపీకి 16 నెలల్లోనే 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఆరంభం మాత్రమే అని లోకేష్ చెప్పుకొచ్చారు.